నేను డాక్టర్ కొల్లూరు లక్ష్మణ్, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్, pulse hospitals, Rajahmundry. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తారీఖున వరల్డ్ హార్ట్ డేగా జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు pulse hospitals Rajahmundry, rotary club Rajamahendravaram icon, red FM మరియు జవహర్ వాకర్స్ క్లబ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకి ప్రజలకి గుండె యొక్క ఆరోగ్యం మీద అవగాహన పెంపొందించడం. దాంట్లో భాగంగా మూడు భాగాలుగా డివైడ్ చేస్తాం. ఒకటి వ్యాయామం, ఎక్సర్సైజ్, రెండు ఆహారపు అలవాట్లు, నెక్స్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం, జీవన విధానంలో మార్పులు కొన్ని చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సమయానికి పరీక్ష. కొంత వయసు వచ్చిన తర్వాత అంటే కొంత రిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేయించుకోవాలి. ఈ మూడింటిని కూడా మనం అనుసంధానం చేసి ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈరోజు దాంట్లో భాగంగా 3K walk కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్పేది ఏంటంటే ప్రతిరోజు కనీసం 30 నిమిషాల పాటు నడక, బ్రిస్క్ వాకింగ్ అంటాం, లేదా వారానికి కనీసం 150 నిమిషాల పాటు నడక సాగించడం ద్వారా గుండె యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంటే మనం చిన్నదే కదా వాకింగ్, రోజు పని చాలామంది మాకు ఓపీలో చెప్పేంటే నేను రోజు పని చేస్తాను సార్, ఖాళీగా ఉన్నాను సార్, అది కాదు. ఒక అంటే రోజు క్రమబద్ధీకరంగా కొంత సమయం పాటు మనం వ్యాయామం చేస్తే గుండె యొక్క ఆరోగ్యానికి అది మంచిది. రోజు పని చేసినప్పటికీ ఒక సమయానికి ప్రతిరోజు మన హార్ట్ మనం ట్రైన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం తర్వాత ఆహారపు అలవాట్ల గురించి, నెక్స్ట్ జనాలకి మనకి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పైన మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మీరు అన్నటువంటి కొన్ని సామాన్యంగా ఉన్నటువంటి కొన్ని అపోహలు, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, సార్ జిమ్కి వెళ్తే సడన్గా చనిపోతున్నారు కదా, నా క్వశ్చన్ చెప్తాను. ఈ జిమ్కి వెళ్ళి చనిపోయేటువంటి ప్రాబ్లమ్స్ చాలా చాలా అరుదండి. మన మీడియా రావడం వల్ల మనకి అవేర్నెస్ పెరిగింది అంటే, కానీ అది నూటికి 0.5% మన సైన్స్ ప్రకారం కూడా. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే కొంతమందికి జెనెటికల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాన్ని మనం ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. అది నూటికి 0.5% సడన్ కార్డియాక్ ఒక మనకి స్టాటిస్టిక్స్ ప్రకారం ఏంటంటే నూటికి 0.5% మాత్రమే. సో దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అవి తెలుసుకోవాలంటే ఒక 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి లేదా ఎక్కువగా స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకుని మనకి జిమ్ జాయిన్ అవ్వటం వల్ల సరిపోతుంది. నెక్స్ట్ అలాగే మనకి సార్ యూత్లో సడన్గా చనిపోతున్నారు అనే క్వశ్చన్స్ కామన్గా మనం వింటున్నాం. అది కూడా ఏంటంటే యూత్లో సడన్గా చనిపోవడానికి రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్కి గురవుతుంది. ఓకే, నెక్స్ట్ యాక్టివిటీ తగ్గిపోయింది, శారీరక శ్రమ తగ్గిపోయింది, దాన్ని మనం ఫిజికల్ ఇన్యాక్టివిటీ అంటాం. ఎక్సర్సైజ్ చేయకపోవడం ఒక పని అయితే పని చేయకపోవడం ఇంకొక పని, దాన్ని ఫిజికల్ ఇన్యాక్టివిటీ. ఇది కూడా ఒక నూతనటువంటి మనకి కార్డియాక్ ప్రాబ్లం కారణం అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎయిర్ పొల్యూషన్. ఎయిర్ పొల్యూషన్ మన చేతిలో ఉండదు, కానీ ఇది ఒక సామాజిక బాధ్యత. ఎయిర్ పొల్యూషన్ కూడా మనకి గుండె జబ్బులు పెరగడానికి కారణం అని చెప్పి తెలుస్తుంది. Air pollution, next physical inactivity అంటారు. ఇవన్నీ కూడా మనకి కొత్తగా గత 5-10 సంవత్సరాలు పెరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల హార్ట్ అటాక్ చిన్న వయసులో చూస్తున్నాం. Thank you.